హలో ఫ్రెండ్స్, ఈ సినిమా బందిపోటు భీమన్న మన సూపర్ స్టార్ కృష్ణ గారు, ఎస్వి రంగారావు గారు మెయిన్ లీడ్, విజయ నిర్మల గారు హీరోయిన్, రావి కొండలరావు గారు, అంజలీదేవి గారు, చంద్రమోహను మున్నగవారు నటించినటువంటి ఇది మనకి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదు అంటే అప్పటి క్రిస్మస్కి రిలీజ్ అయింది. ఒక బ్లాక్ అండ్ వైట్ సినిమా, కృష్ణ గారికి ముప్పై ఆరవ సినిమా. మనకి ఒక అప్పట్లో బందిపోటు అనే ఒక టైటిల్తో సిరీస్ కొన్ని సినిమాలు వచ్చినాయి. దానికి ముందు అంటే కృష్ణ గారి ఈ బందిపోటు భీమన్న సినిమాకి ముందు బహుశా మార్చిలో అనుకుంటా మన అక్కినేని నాగేశ్వరరావు గారిది జమున, ఈయన మళ్ళీ ఎస్వి రంగారావు గారు ప్రధాన పాత్ర, బందిపోటు దొంగలు అనే ఒక సినిమా వచ్చింది. అయితే అది ఫ్లాప్ అయింది. అందులో కథాంశం ఏంటంటే మల్లు దొర మన ఏఎన్ఆర్ గారు గుమ్మడి గారి కొడుకు అయితే ఆయన్ని ఎత్తుకొని వెళ్తారు. తన కొడుకు చనిపోవడంతో యజమాని చేసిన దుర్మార్గానికి భార్య బలై కొడుకుని తీసుకొని వెళ్తుంటే అతను ఊపిరాడక చనిపోతే ఈ పిల్లవాడినిలో ఆ తన కొడుకుని చూసుకుంటానికి మల్లుదొర తీసుకొని వెళ్తాడు. అది కథాంశం. తర్వాత ఏమవుతుంది, అతనిలోని మంచితనం ఎలా ఉంటుంది అనేది. ఈ సినిమాకి వచ్చి ఏంటంటే ఇది కూడా అలానే ఉంటుంది. కానీ మన బందిపోటు భీమన్నలో ఎస్వి రంగారావు గారు అవుట్ అండ్ అవుట్ ఒక బందిపోటు దొంగల నాయకుడు, మనసున్న నాయకుడు. ఆయన ఏం చేస్తారంటే ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ తాను పెద్దలని, అది కూడా దుర్మార్గుల్ని కొట్టి తీసుకొచ్చిన డబ్బుతో వాళ్ళందరికీ పంచుతూ ఉంటాడు, దుర్మార్గాల్ని అడ్డుకుంటూ. మధ్యలో కృష్ణ గారు అంజలీదేవి గారి దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తూ ఉంటారు. ఆయన అంజలీదేవి గారి ఆస్తులన్నీ పోగా వారి ఇంట్లో ఎలా గడవాలి అన్నప్పుడు కొడుక్కి పెళ్లి చేసి వచ్చే కట్నంతో ఆ అప్పులను తీర్చమని చెప్తారు. విధి లేని పరిస్థితుల్లో అలా చేయాలి అని చెప్పినప్పుడు అంజలీదేవి గారు అంగీకరిస్తారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కృష్ణ గారి చెల్లెల్ని మన చంద్రమోహన్ గారు ప్రేమిస్తారు. మరి ఆయన ఇచ్చిన సలహా ఆయనకే ఎదురు కొడుతుంది అనమాట. తనకి ఉద్యోగం ఇచ్చిన వారి ఇంటికే ఒక యాభై వేలు కట్నం ఇవ్వాల్సి వస్తుంది. ఆ యాభై వేలు కట్నం కోసం బందిపోటు భీమన్నని పట్టిస్తానికి బయలుదేరతారు. అక్కడి నుంచి కుటుంబ గాథ చిత్రం కాస్త ఒక అడ్వెంచర్ మూవీలాగా తయారవుతుంది. అంతకుముందు బందిపోటు దొంగల ముఠాని, లేదంటే మన ఎస్వి రంగారావు గారి ముఠాని ఎవరు పట్టించాలని వచ్చినా వాళ్ళ వేగులు ఉంటారు, చిన్న పిల్లల్ని దగ్గర నుంచి ఒక కుక్క దాకా. వాళ్ళు వెళ్ళి ముందు సమాచారం ఇస్తారు. ఎస్వి రంగారావు గారు వచ్చి వాళ్ళందరినీ మర్డర్ చేస్తారు. అయితే ఈ కృష్ణ గారి ముఠా ఏంటంటే పైల్వాన్ కాంతారావు, కేబీ చలం, రాజబాబు, ఈ ఒక జూనియర్ భానుమతి అని ఇంకొక ఆవిడ ఉంటుంది. వీళ్ళందరితో ముఠాగా బయలుదేరి ఒక జీప్లో వెళ్తారు. వెళ్ళి ఎవరి దగ్గర ఆశ్రయం పొందుతారంటే, అంతకుముందు ఎస్వి రంగారావు గారు ఒక కుటుంబాన్ని దోచుకోవడానికి వెళ్ళి అక్కడ ప్రసవించడానికి రెడీగా ఉన్నటువంటి గర్భవతిని చూసి ఆ ఆలోచన మానుకొని పుట్టిన బిడ్డకి తన మెడలో గొలుసు బహుమతిగా ఇచ్చి వస్తాడు. ఆ కుటుంబం ఆశ్రయం పొందుతారు. ఈమె ఆ బందిపోటు భీమన్నకు సాయం చేయటానికి అర్ధరాత్రి వెళ్ళి ఈ విషయాన్ని చెప్తుంది. చెప్పిన తర్వాత ఎస్వి రంగారావు గారు అప్రమత్తమై కృష్ణ గారి గ్యాంగ్ని పట్టుకునేందుకు ట్రై చేస్తారు, అంటే రివర్స్ కౌంటర్ చేశారు. కానీ ఈ క్రమంలో తన ముఠా అంతా మాయమవుతుంది. ఇక తాను ముఖాముఖి పోరాటంలో ఎవరు గెలిస్తే వారికి లొంగిపోతానని చెప్పగా కృష్ణ గారితో ఓడిపోయి ఆయన ఇచ్చిన మాట కట్టుబడి జీపులో వారితో బయలుదేరతారు. ఈ మధ్యలో డబ్బు చేసే మజా అని చెప్పేసి నన్ను పట్టించడానికి మీ అందరినీ కూలికి మాట్లాడుకొని వచ్చాడు, వీడికి లక్ష రూపాయలు వస్తాయి అని చెప్తాడు. అక్కడ వాళ్ళందరి మధ్య పోరు సాగుతుండగా తాను ఒక పెళ్లికి వస్తానని చెప్పి ఆ పెళ్లికి హాజరై వచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి కృష్ణ గారి గ్యాంగ్ ఏదైతే ఈ గ్యాంగ్ బయలుదేరిందో వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారు. ఎక్కడ దాచిపెట్టావా ఆ లక్ష, నువ్వు కొట్టేయాలని అతన్ని ఎక్కడో అప్పచెప్పి వచ్చేవా. అసలు విషయం చెప్పి వాళ్ళతో కలిసి మళ్ళీ నగరానికి బయలుదేరినప్పుడు ఈ అంజలీదేవి గారి దగ్గరికే తీసుకెళ్తారు మన బందిపోటు భీమన్నని. అక్కడ ఈ భీమన్నే అంజలీదేవి గారి భర్త అని తెలుస్తుంది. ఇప్పుడు భర్తని అప్పజెప్పి ఆ లక్ష రూపాయలు తీసుకోవాలా లేదంటే భర్త గారిని కాపాడుకోవాలా అనే మీమాంసలో ఉండగానే చంద్రమోహన్ గారు వచ్చి ఈ బందిపోటు భీమన్న కొడుకుగా నేను బతకటానికి ఇష్టం లేదు అని చెప్తూ ఉండగానే ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి అంటే డైరెక్టర్ మన మంగళగిరి మల్లికార్జునరావు గారు అన్యాయంగా అంజలిదేవి గారి క్యారెక్టర్ని బలి చేస్తాడు. ఆమె సూసైడ్ చేసుకుని చనిపోతుంది. అది చూసి తన భార్య కోసం తాను ఇన్నాళ్ళు తిరిగాను, ఎక్కడెక్కడో తిరిగాను, ఇలా జరిగిందని బిడ్డలకు సాయం చేయడానికి ఈయనకి ఈయన కాల్చుకొని చనిపోతాడు బందిపోటు భీమన్న. చివరికి ఆయన చనిపోగా విజయ నిర్మల గారిని కృష్ణ గారు, చంద్రమోహన్ కృష్ణ గారి చెల్లెల్ని పెళ్లి చేసుకోగానే కథ సుఖాంతం అవుతుంది. ఇది మంచి హుషారైన పాటలు, అంటే అంత పెద్ద క్యాచీ సాంగ్స్ అయితే లేవు ఇందులో, కానీ మంచి పాటలు ఉన్న సినిమా. బ్లాక్ అండ్ వైట్ మంచి ఫిల్మ్ ఉంది, అంటే క్వాలిటీ ఉన్న ఫిల్మ్ యూట్యూబ్లో అప్లోడ్ చేశారు, చక్కగా చూడండి. ఇది వైజాగ్ సంగీత్లో ఇరవై ఒక్క రోజులు, హైదరాబాద్ బసంత్లో ఇరవై రోజులు, ఎక్కువ రన్ వచ్చింది మన విజయవాడ సరస్వతిలో ముప్పై ఐదు రోజులు అని చెప్తున్నారు మన మిత్రులు. ఇది కృష్ణ గారికి ముప్పై ఆరవ సినిమా. ఇది బందిపోటు భీమన్నకి సంబంధించిన సినిమా కథ అయితే కృష్ణ గారు చాలా హ్యాండ్సమ్గా, బహుశా అప్పటికి ఏ ముప్పై ఏళ్ళు ఎంతో ఉండి ఉంటాయి, చక్కగా కనిపిస్తారు. బాయ్.